ముసలోడే కానీ మహానుభావుడే. ఈ మాటకు కరెక్ట్ వ్యక్తి ఈయన. ఈయన లుక్ చూసి మోసపోవద్దు సుమా. ఈయనలో విషయం ఉంది. వయస్సు పైపడ్డా ఈయనకు ఉన్న బలం అంతా ఇంతా కాదు. ఒంటి చేత్తో ఇనుపు రాడ్డును కూడా ఇలా వంచేస్తారు ఈయన. మరి ఈ వ్యక్తి రోజుకు అన్నం మాంసం లాగించేస్తున్నారని మాత్రం అనుకోకండే. ఇంతకు ఈయన అసలు స్టోరీ తెలిస్తే ఔరా అనేస్తారు. నిజామాబాద్ జిల్లా జక్రాన్పల్లి మండలం కోలీప్యాక్ గ్రామానికి చెందిన ఈ వృద్ధుడి పేరు జంగారావు. ఈయన ప్రస్తుత వయసు అక్షరాల 80 ఏళ్ళు. కానీ ఈయన టాలెంట్ అంతా ఇంతా కాదు. సాధారణంగా 80 ఏళ్ల వయసులో చేతిలో కర్ర, వంగిన నడుముతో వృద్ధులు మనకు కనిపిస్తారు. ఈయన అందుకు భిన్నం. ఇప్పటికే నేను నడిపే బండి రాయల్ ఫీల్డ్ అంటూ తన బైక్పై రోజుకు 100 కిలోమీటర్లు రైడింగ్ చేస్తారు. ఈయన స్పెషాలిటీ తెలుసుకుంటే నోరెళ్లబెట్టాల్సిందే. ఏమిటా స్పెషాలిటీ అంటారా? 80 ఏళ్లు గల జంగారావు 50 ఏళ్లుగా అసలు అన్నమే తినరట. 30 ఏళ్ల వయసులోనే అన్నానికి స్వస్తి పలికి కేవలం పండ్లు పలహారాలు మాత్రమే భుజిస్తారు. అది కూడా వారానికి 2-3 రోజులు మాత్రమేనట. అందుకే తాను ఇప్పటికీ యువకులకు పోటీనిచ్చే బలాన్ని కలిగి ఉన్నట్లు జంగారావు తెలుపుతారు. తన ఆరోగ్య రహస్యంపై బిగ్ టీవీతో జంగారావు మాట్లాడుతూ తనకిప్పుడు 80 ఏళ్ల వయసు ఉందని, 50 ఏళ్లుగా తాను కేవలం పండ్లు మాత్రమే తింటూ జీవనం సాగిస్తున్నానన్నారు. రోజువారీగా తినే అన్నం కంటే పండ్లు ఫలహారాలతోనే శక్తినిచ్చే సామర్థ్యం ఉంటుందని, అందుకే తాను ఈ అలవాటును అలవర్చుకున్నట్లు తెలిపారు. 80 ఏళ్ల వయసులో కూడా జంగారావు బైక్పై చక్కర్లు కొట్టడం, తన పనులు తానే స్వయంగా చేసుకోవడంతో ఆ గ్రామంలో జంగారావు అందరికీ ఆదర్శంగా నిలిచారు. ఎంతైనా విటమిన్స్ ఉండే ఫలాలను భుజించే జంగారావు గారు నేటి యువతకు కూడా ఆదర్శమే. స్ట్రీట్ ఫుడ్కు అలవాటు పడి యువత అనారోగ్య పాలవుతుండగా పండ్లు తింటే ఎంత ఆరోగ్యంగా ఉంటారో చెప్పేందుకు జంగారావే ఉదాహరణ. మరి మీరు కూడా జంగారావులా తయారు కావాలా? అయితే ట్రై చేయండి మరి, ఇంకెందుకు ఆలస్యం? ధన్యవాదాలు.